నా లైఫ్లో ఒక ఈ 10th class exams రాసినప్పుడు కొంచెం తెలియని ఏదో భయం ఉండే, తర్వాత ఎగ్జైట్మెంట్తో, తర్వాత ఒక్కరోజు కొంచెం భయం అనిపించింది, ఏదో తెలియని ఫీలింగ్. తర్వాత అలవాటు నెక్స్ట్ డే నుంచి చాలా హ్యాపీ అనిపించింది. బా ఇట్లా డైలీ ఉంటే ఎంత బాగుండో అని, ఎగ్జామ్స్ అట్లనే ఉంటాయి పో, అట్లనే రాసుకుంటుంటాయి పో అన్న ఫీలింగ్ వచ్చింది. అంటే ఒకవేళ ఫెయిల్ అయ్యి సప్లిమెంట్ రాసుకోవచ్చు కదా అన్నట్టు కాదు, కానీ ఒక తెలియని ఫీలింగ్. అదే మాది పక్కా విలేజ్లో సెంటర్ అది. అయితే ఆటోలో వెళ్ళే వాళ్ళం. డైలీ మార్నింగ్ వెళ్ళేటప్పుడు పక్క టెంపుల్ కూడా ఉంది, ఆ గుడి పక్కన చాలా పురాతనమైన టెంపుల్. ఆ వీడియో మన దాంట్లో కూడా ఉంది, విలాసాగర్ శ్రీ త్రిలింగేశ్వర స్వామి టెంపుల్. సో ఉన్నాక వెళ్ళే వాళ్ళం. పంతులు కూడా మంచివాళ్ళు. డైలీ వెళ్ళినప్పుడు ఒక మొక్కునే వాళ్ళం. అక్కడనే ఒక 5 నిమిషాలు ఉండి తర్వాత ఎగ్జామ్ టైం అయినాక వెళ్ళి వచ్చేవాళ్ళం. ఆటో కూడా అక్కడనే పార్క్ చేసేవాడు ఒక్కొక్కసారి. సో మంచిగా అనిపించింది. అయితే ఫస్ట్ డే ఎగ్జామ్ రోజు నాకు తెలుగులో నేను చాలా పర్ఫెక్ట్ అన్నట్టు. I mean Telugu అంటే మంచి మార్క్స్ స్కోర్స్ వచ్చేవి నాకు. ప్లస్ నేను కూడా అందులో మంచి నాలెడ్జ్ ఉండే, ఈజీగా వచ్చేవి నాకు మార్క్స్. అయితే ఏమైంది, నేను కూర్చొని నేను అయితే క్వశ్చన్ పేపర్ ఇచ్చి ఆన్సర్ షీట్ ఇచ్చినప్పుడు టక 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 తలకాయ కింద పెట్టిన అంటే అది ఎండ్ అయిపోయేదాకా అతనే ఉన్నా. అయితే వీళ్ళు పక్కకు ఉన్న వాళ్ళు ఒక అమ్మాయి ఉంది అన్నట్టు, ఆ ఊరు అమ్మాయి టాపర్ అట. సో ఉంటే వీళ్ళు అబ్జర్వ్ చేసారట. అబ్జర్వ్ చేసి, అబ్బా ఈ అబ్బాయి మంచిగా టాపర్ ఉన్నాడు, మంచిగా మనం అడిగి రానిది రాసుకోవచ్చని నెక్స్ట్ డే వాళ్ళ ఫ్రెండ్ని పట్టుకొని వచ్చింది. ఫ్రెండ్ని పట్టుకొచ్చి ఏం అడగలేదు, నా ఫ్రెండ్తో అడిగించింది, మీరు తనకు చెప్పండి, తను కూడా మీకు చెప్తుంది, ఇద్దరు హెల్ప్ చేసుకోండి అది ఇది అని చెప్పి, ఓకే అని అన్న.